ప్రింట్ మీడియా సోదరులందరికీ నమస్కారం అండి. స్టార్ క్యాంపెయినర్గా నా మీద చాలా బాధ్యత పెట్టి జనసేన నన్ను రంగంలోకి దింపింది. అలాగే ఈరోజు ఉత్తరాంధ్ర అన్ని పర్యటన అయిపోయింది. మళ్ళీ పిఠాపురం నుంచి మొదలుపెట్టాము. ఈస్ట్ గోదావరి పిఠాపురంలో రెండు మూడు రోజులు చేసాం. మళ్ళీ నిన్న కాకినాడ రూరల్, కాకినాడ టౌను, ఈరోజు పి గన్నవరం. గిడ్డి సత్యనారాయణ గారు ఇక్కడ మన జనసేన అభ్యర్థి, అలాగే బీజేపీ టీడీపీ బలపరిచినటువంటి అభ్యర్థి. ఇక్కడ మెయిన్ ఏంటంటే అండి, మనకి తెలుగుదేశానికి సంబంధించిన బీసీ ఓటర్స్ అందరూ మనకి ఓటు ట్రాన్స్ఫర్ చేయాలండి. మెయిన్ ఓటు ట్రాన్స్ఫర్ చేస్తే మన బీజేపీ కానీ ఇటు టీడీపీ కానీ, అలాగే ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మన మందకృష్ణ మాదిగ గారు వారు కూడా ఒక పిలుపునిచ్చారు, బ్రహ్మాండంగా మనం దానికి ముందుకెళ్దామని చెప్పి. కాబట్టి మనం ఏంటంటే ఇక్కడ ఉన్న ఓనర్లు, ఇక్కడ ఉన్న ఆయన లోకలు, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి, సో పెద్ద ఏజ్ కూడా కాదు, మిడిల్ ఏజ్ ఆయన, కష్టపడి పనిచేసే మనస్తత్వం. కాబట్టి మన ఎస్సీ సామాజిక వర్గం కానీ ఇక్కడ ఉన్నటువంటి మిగతా ఇతర కులాలు కానీ అందరూ ఒక తాటిపై ఉండి మన గిడ్డి సత్యనారాయణ గారికి అఖండమైన మెజార్టీ మనం ఇచ్చి వారిని ఉమ్మడి అభ్యర్థిగా వారిని గెలిపిద్దామని చెప్పి నేను నేనేంటంటే ముందు వేరే ఊరు పెట్టినా కూడా వద్దండి, ముందు పి గన్నవరం పెట్టండి. పి గన్నవరం ఆల్రెడీ మనకు తెలుసు, మహాసేన రాజేష్ గారికి ఇచ్చిన తర్వాత చాలా జరిగిందని చెప్పి ఇప్పుడు మన జనసేన అభ్యర్థిగా వారు ఇక్కడ ఉన్నారు. అలాగే టీడీపీ బీజేపీ సపోర్ట్ చేస్తున్నారు ఉమ్మడి కూటమి అభ్యర్థి. మన ఇరవై ఒక్క ఈ జనసేన అభ్యర్థుల్లో దగ్గర దగ్గర నిన్నటి వరకు మనకు తెలిసింది ఏంటంటే ఇంచుమించు ఇరవై అభ్యర్థులు అండి. ఇరవై అభ్యర్థులు మనకి బ్రహ్మాండంగా వచ్చే సూచనలు ఉన్నాయని చెప్పి సర్వే చెప్తుంది. అలాగే రెండు పార్లమెంట్ స్థానాలు జనసేనకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే మేము చూసినటువంటి చోట క్లీన్ స్వీప్ దిశగా ఎలా వెళ్తుందంటే శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, అనకాపల్లి, ఈస్ట్, వెస్ట్ రెండు సీట్లు కానీ మూడు సీట్లు కానీ వైఎస్ఆర్సీపీ కానీ గెలిస్తే ఆ మొలతాడు ఉన్నాడు చూడండి, మొలతాడోడు మన ముద్రగడ పద్మనాభం, వాళ్ళ ఇంట్లో నేను సర్వెంట్గా పనిచేస్తాను. ఇక్కడ కానీ వాళ్ళు ఏమన్నా కొట్టగలిగితే నేను వెళ్ళి వాళ్ళ ఇంట్లో పనిచేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఒక సామాజిక వర్గాలు ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క సామాజిక వర్గం ఉంటుంది. అక్కడ ఉన్న అభ్యర్థులు రాజ్యాధికారానికి దగ్గరగా తీసుకెళ్ళాలండి. ఇప్పుడు ఆయన ఇ- ఇలాంటి వ- ఉన్న వ్యక్తుల్ని, కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉన్న వ్యక్తుల్ని మనం అసెంబ్లీలో కూర్చోబెడితే మన ప్రాంతపు యొక్క సమస్యల్ని, ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. నేను వచ్చేటప్పుడు చాలామంది చెప్తూనే ఉన్నారు, ఆ కొబ్బరి బొండాలు ఆ రోడ్లో నుంచి అలాగే మాకు లేట్ అవటం కారణం అదే. అందరినీ అడుగుతూ వస్తున్నామండి, మంచి అభ్యర్థి అండి, ఆ అభ్యర్థిని మనం గెలిపించుకోవాలి సార్, గట్టిగా మనం తీసుకెళ్ళాలి. ఈ ఎస్సీ ఓటు కానీ, అలా మందకృష్ణ మాదిగ గారు చెప్పినట్టు, అలాగే బీసీలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గం ఇది. అలాగే ఆయన తెలుగుదేశం ఓట్లు ఇక్కడ ట్రాన్స్ఫర్ అయితేనే మన అభ్యర్థి ఘన విజయం సాధిస్తాడు. ఇకపోతే ఇక్కడ ఎంపీ అభ్యర్థి హరీష్ మధు మధుర్ గారు, ఆ,
మాధుర్.
బాలయోగి గారు
మాధురా
ఎస్,
బాలయోగి గారు అబ్బాయి.
ఎవరు?
బాలయోగి గారు అబ్బాయి.
బాలయోగి గారు.
అదే అదే బాలయ్య గారు చేతులు దండం పెట్టొచ్చు అంటే మహానుభావుడు ఈ కోనసీమకి ఎంత చేశాడు అనేది మనకు తెలుసు. ఆ మేము షూటింగ్కి వచ్చినప్పుడు చూసాం, ఇదంతా బాలయోగి గారి ఆ, చలవ వల్ల అంటే ఈ బ్రిడ్జి ఏర్పడింది మనకి అని చెప్పి చెప్పారు. మంచి మనకి అదే బాలయోగి గారు కానీ బతికుంటుంటే ఈ రోజున కోనసీమ ఇంకో రకంగా ఉండేది. ఇలాంటి అద్భుతమైన నాయకుల్ని మన అప్పుడు ఇది మన ఎన్డీఏకి మద్దతు అనేది అసలు ఎవరికి తెలియదు, ఇక పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియదు. ఆయన ప్రకటించాడు, రేపు ప్రచారం కూడా టక్మని చెప్తాడు అంతే, వచ్చేస్తారండి. ఆ, మెగా స్టార్ వస్తాడు, పవర్ మెగాస్టార్ రామ్ చరణ్ గారు దిగుతారు. మా మొత్తం గట్టిగా అంటే ఒక సినిమా అభిమానుల్ని దగ్గర చేర్చుకోవటం కాదు, కార్యకర్తల్ని ప్రజలతోటి మమేకమై బ్రహ్మాండమైన రోడ్ షోలు ఉంటాయండి. అద్భుతంగా అందరూ పనిచేస్తాము, ఒక మంచి ప్రభుత్వం రావాలి.
చిరంజీవి గారి రోడ్ షోలు ఉన్నారు.
ఏమండి, ఆ, చిరంజీవి గారు వస్తారండి,
చిరంజీవి గారి రోడ్ షోలు. వస్తారు.
రోడ్ షోలు ఉంటాయండి చిరంజీవి గారు.
రోడ్ షోలో వస్తారు, బహిరంగ సభలో ఉంటారు. ఆయన వస్తే బహిరంగ సభలకే వాడుకుంటారు. ఎందుకంటే అటు చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు బీజేపీ వర్గాలు కానీ అందరూ కూర్చొని చక్కగా మాట్లాడతారు. ఆయన మెసేజ్ కూడా బాగా వెళ్తుందండి జనాలు. ఆయన అంతటి మహానుభావుడు వస్తే ఏ రోజు కూడా మేము వెళ్ళినా కూడా ఇదివరకు క్యాంప్ ఆఫీస్కి కారు వెళ్ళిపోయేది, దిగేవాళ్ళం, లోపలికి వెళ్ళిపోయేవాళ్ళం. ఆయన వస్తే హీరోలందరూ వచ్చారు. ఇక్కడ ఎక్కడో బళ్ళు ఆపేసి నడిపించి, అహంకారం నడిపించి, ఏ రోజు కూడా మనకి లైవ్ టెలికాస్ట్లు లేవు, గవర్నమెంట్ చేసే కార్యక్రమం. ఈయన రాగానే అక్కడ కూర్చుని ఈయన రెండు చేతులు ఇలా పెట్టుకుని తలకాయలు ఇలా ఊపటం. రాజశేఖర రెడ్డి గారు లేదండి అలాగే, ఇతను తలకాయలు ఊపటం అహంకారం. చిరంజీవి గారు ఉండి మీరు చూసే ఉన్నారు అవి, అయ్యా మీరు తల్లి స్థానంలో ఉన్నారు, మీరు చిత్ర పరిశ్రమకి ఏదైనా చేయండి అని చెప్తే పవన్ కళ్యాణ్ గారు కోపగించుకున్నారు.
చూసాను.
ఇదే రాజశేఖర రెడ్డి గారు క్యాంప్ ఆఫీస్లో ఉన్నప్పుడు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు నేను కూడా వెళ్ళానండి వెనకాల. అందరూ లోపల ఉంటే ఆయన ఇంట్లోంచి అలా క్యాంప్ ఆఫీస్లోకి వస్తున్నాడు మీటింగ్లోకి. వస్తా నేను అక్కడ నిలబడి ఉంటే గన్మెన్లు నవ్వుతున్నారు. అప్పుడు సినిమా రిలీజ్ అయ్యి వన్ ఇయర్ అయింది ఖడ్గం. ఆయన అలా రాగానే ఏ ఊరయ్యా నీది అని అడిగితే తాడేపల్లిగూడెం అన్నారు. ఏం మా వాళ్ళు నవ్వుతున్నారండి నేను చూసి అంటే, ఖడ్గం సినిమా చూసారండి, ఏదో అంటా ఉంటా కదా థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని. సరే ఇక్కడ నిలబడ్డా రా అంటే ఆయన ఆయన చిరంజీవి గారి గురించి చెప్పారంటే అది నాయకుడు అంటే అదే అండి. ఆయన ఏం చెప్పాడంటే, చిరంజీవి నీ కష్టాన్ని చూసి నిన్ను చూస్తే నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ మీటింగ్ వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా నీ కటౌట్ కింద నుంచి పై వరకు చూస్తా అంత గొప్ప లీడరు నువ్వు అన్నాడు ఆయన. అదే అండి సంస్కారం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారండి, నేను అక్కడెక్కడో కనబడి గేటు దగ్గర ఉండి ఆయన ఉండి ఏమండి ఎక్కడ ఉన్నారు, మిమ్మల్ని వాడుకున్నారు వాళ్ళు రండి అని చెప్పి ఆయన పిలిచి కూర్చోబెట్టి ఒక గంట సేపు మాట్లాడారు. అదే ఆపేదండి. లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాము, ఆయన కూర్చొని ఆయన పనులన్నీ ఆపుకుని గంట రెండు గంటలు అన్న ప్రచారాలు ఎలా చేయాలి, మనం ఎలా మాట్లాడాలి, ప్రజలకు ఎలా దగ్గర అవ్వాలి, దీని మీదే ఉంది. ఇదేంటంటే ఇది చిరంజీవి గారికి సందర్భంగా కోనసీమ ప్రజలందరూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మొత్తం అన్ని సామాజిక వర్గాలు అందరూ, బడుగు బలహీన వర్గాల ప్రజలు అందరూ పార్టీలకు అతీతంగా అందరూ రాత్రి చాలా పండుగ చేసుకున్నారు. కొంతమంది ఇలా ఇలా అని ఇలా తీశారు, చాలా వరకు మేము చూసాం. అలాగే అవి ఎక్కడి నుంచో తెచ్చుకున్నారంటే వాళ్ళు, ఈ తాగలేమంటే తెచ్చుకున్నాం. మా అన్నయ్య మద్దతు ప్రకటించాడు, సీఎం రమేష్ గారు గ్యారంటీ విజయం, ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి ఆయన ఇప్పుడు ప్రకటించాడు. సడన్ గా వస్తాడు రెండు రోజుల ముందు, ఒక నాలుగు రోజుల ముందు వస్తాడు. ఆ విశ్వంబర షూటింగ్ ఆపి తిరుగుతాడు మళ్ళీ అలాగా ఇలా అంటాడు, అంతే చాలు మొత్తం. ఒకేసారి మీరు why not one seventy five అన్నారు కదా, తిరగబడి ఆ రిజల్ట్ మాకు వస్తుంది. అది పవర్ ఆఫ్ మెగాస్టార్. ఇక ఇంకొకడు ఉన్నాడు, ఆయన ఎందుకు పెట్టారో తెలియదు అసలు. మన ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్న పంచాయతీ లేకపోతే ఎక్కడైనా ఈ గట్లకి నీళ్లు వదులుతున్నటువంటి చిన్న చిన్న ఉంటాయి కొన్ని కలవర్ట్లు. ఆ కలవర్టుకి ఏం వాడతారా, ఆ కలవర్టు గేట్ ఏంటి, దాన్ని ఎప్పుడు ఎత్తాలి, అవి తెలియనోడు ఈ రోజున శ్యాంబాబు, నా శ్యాంబాబు క్యారెక్టర్ పృథ్వీరాజు గారు వేశారు. ఒరే నాయన, నిన్ను కూడా ఇమిటేట్ చేసే స్టేజ్కి మేము ఉంటే మేము ఇంక అక్కడ ఉండక్కర్లా. ఎందుకంటే ఏదో నాకన్నా నువ్వు డ్యాన్స్ బాగా చేస్తావు, ఏదో డ్రెస్ వేసుకుని ఎట్టెట్టెట్టని గెంతావు కాబట్టి నీకేంటంటే రేపు నువ్వు నీ సీటు పోతుంది, నీ తమ్ముడు అక్కడెక్కడో రాసలీలల కార్యక్రమంలో ఉన్నాడు, నిన్నే పట్టుకున్నారు మీడియా మిత్రులు. అది బాగా టెలికాస్ట్ అయ్యింది యూట్యూబ్లో, అంబటి మురళి అంటండి ఆయన పేరేదో. ఇలాగా మీ మీరందరూ ఏంటంటే అరగంట గంట ఇవన్నీ అన్నాం మనం. ఒకడైతే అటు మన గోరంట్ల మాధవ్ వాడు జిప్పిప్పి చూపించాడు వరలక్ష్మి వ్రతం రోజున మూడేళ్ళ క్రితం. ఈ దరిద్రాలన్నీ మనం భరించామండి. ఆ చూపిస్తే ఇప్పుడు వీళ్ళు ఉన్న చాలా మంది వైఎస్ఆర్సీపీలో మావాడు కాదండి, అది మా మీ వాడు కాదండి, మీరు చూసారా ఇది ఇ- ఇలాంటి ఇలాంటి దౌర్భాగ్యం ఉన్నాయి. ఇది ఇవి మీ బతుకులు ఎక్కడికి వెళ్తాయో చూడండి. రేపు జూన్ నాలుగో తారీఖున డబ్బున్నవాడు ఫ్లైట్లో వెళ్ళిపోతాడు, డబ్బు లేనివాళ్ళు బై రోడ్డు వెళ్ళిపోతారు. రాష్ట్రంలో దరిద్రులు ఖాళీ. కాబట్టి బ్రహ్మాండమైన పరిపాలన ఉంటుంది. మన సత్యనారాయణ గారికి అఖండమైన మెజార్టీని ఇచ్చి మీడియా మిత్రులందరూ సహకరించండి, ప్రజలందరూ సహకరించారు.
అది హరీష్ గారు,
అలాగే మన ఎంపీ అభ్యర్థిగా మన హరీష్ మాధుర్ గారికి టీడీపీ సైకిల్, ఇక్కడ గ్లాసు.
హరీష్ మాధుర్.
మేము ఎక్కడ మిస్ అవుతున్నాం అనుకుంటున్నాం, ఒక చోట గ్లాసు, ఒక చోట సైకిల్. కాబట్టి ఒకళ్ళని పార్లమెంటుకి, ఒకళ్ళని మనం అసెంబ్లీకి పంపిద్దాం.
ఇరవై ఒక్క అసెంబ్లీ ఇరవై ఒక్క అసెంబ్లీ మనం సపోర్ట్ చేస్తున్నాం.
ఏమా అదే మనకి సపోర్ట్ చేస్తారు. మనం జన సైనికులందరం నూట నలభై నాలుగు కూటమి అభ్యర్థులకు మనం సపోర్ట్ చేస్తున్నాం. కాబట్టి అంత ఐకమత్యంగా ఉన్నాం. మన మధ్య గొడవలు పెట్టడానికి ప్రయత్నిస్తారు, అవన్నీ మనం పారదోలుదాం. మే పదమూడవ తారీఖున బల్ల గుద్ది చెప్పు దెబ్బ కొట్టినట్టు మన సమాధానం చెప్దాం. బ్రహ్మాండమైన పర్సంటేజ్ తీసుకొద్దాం. ఓటు యొక్క విలువ, ఓటు ఆవశ్యకత, మన ఓట్లు ఏంటంటే నాకు బాగా నమ్మకం ఏంటంటే ఒక్క జనసేన ఉంటే మనకి కేడర్ ఇక్కడ మనం బూత్ ఏజెంట్ల దగ్గర అక్కడ ఇదివరకు చూసాం చాలా ఎలక్షన్లో అక్కడ ఇబ్బందులు వచ్చాయి. ఇప్పుడు ఏంటంటే నలభై ఏళ్ళు పైన చరిత్ర ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు రూట్ లెవెల్ నుంచి ఉన్నారండి, గ్రాస్ లెవెల్ నుంచి ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి దొంగ ఓటు వస్తుంటే వాళ్ళు ఖండిస్తారు. కాబట్టి ఆ విషయంలో బీజేపీ ఉంది మన సపోర్టు. ట్యాంపరింగ్ జరిగితే అసలు ఊరుకోరు. చాలా అన్ని రకాలుగా పకడ్బందీగా చర్యలు తీసుకున్నారు. వాడు డబ్బుతో కొడితే మనం ఓటుతో కొడదాం. ఇదండి.
మీడియా ముందు
మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, రెండు చోట్ల ఓడిపోయాడు అంటాడు. ఓరిని ఏమని మా ఓడు పెళ్ళిళ్ళు చేసుకుంటే నీ పోలవరం ఏమైనా అయిపోయింది, దాని గురించి మాట్లాడరా నాయన నువ్వు. లేకపోతే నీకు ఇచ్చే సంక్షేమ పథకాలకి ఏమన్నా మోడీ డబ్బులు ఇవ్వడం ఆపేశాడా? ఎప్పుడు చూసినా పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు పెళ్ళి. మన భాగవతాలు ఏంటి, బోల్డు ఉన్నాయి. పెళ్ళికి ముందు భాగవతాలు, పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత ఎన్ని ఉన్నాయి, బోల్డు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే వర్షన్ టూ అనే కోడికత్తి డ్రామా అని చెప్పేది అది వాళ్ళు చెప్తానే ఉన్నారు. అలా పట్టారు నాయన క్రేన్కి అది ఆ దండకి చిన్న పూల వర్తకుని అడిగితే ఏమంటే ఈ మధ్య ఇవన్నీ క్రేన్ తోటి వేసే గజమాలలు వచ్చినాయి, దానికి చిన్న చిన్న వైర్లు మేము చుడతా ఉంటే తీగ అవి వేసే ప్రాసెస్లో ఏమైందంటే ఆ తీగ కొంచెం టప్ మన వచ్చి ఇక్కడ కొట్టిందండి. దానికి సంబంధించి ఏవో ఒక మరీ అసలు ఈ పీ గన్నవరమే కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రం కాదు పక్క రాష్ట్రాలు కూడా నవ్వుతున్నాయి. ఎవరని అసలు ఒక బాధ్యత గల ముఖ్య మా ముఖ్యమంత్రి అంటే మేము అడుగుతున్నాం, మా ముఖ్యమంత్రికి భద్రత భద్రత ఏదంటే ఆ డిఏజే అన్న అతను అక్కడ కరెంట్ లేని చోట్ల బహిరంగ సభ పెట్టడం ఏంటి? ఇంతమంది జెడ్ కేటగిరీ ఉంది, ఇంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు? దీని మీద మాట్లాడరు. ఏదైనా చిన్న జరిగితే ఓ పక్క అయ్యో జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం జరిగిపోయింది, ఫ్రంట్ లైన్లో పెద్ద పే ఫోటోలు. ఇది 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 కాదండి, ఇది ఇది చాలా తప్పు. వాళ్ళు ఆడే డ్రామాలు కరెక్ట్గా గుర్తొస్తాయి. ఒక గొడ్డలు గుర్తొస్తుంది, ఒక కోడి కత్తి గుర్తొస్తుంది. ఇప్పుడు ఇది కొంచెం ఇక్కడ ఇది ఇలా పడింది, ఇలాగ ఒక పేపర్లో లేకపోతే గుడ్డలో చుట్టేసి మన సినిమాల్లో పట్టుకుంటాం కదా, చీకట్లో ఉంది, అందులో అది మొత్తం కథంతా చీకట్లో ఉంది. తప్పమని ఇలా కొట్టుకోగానే ఓ అమ్మో అదే అన్నాడు. అసలు ఏంటంటే చిన్నది ఇలా రాయి చేసుకుంటే చిన్నపిల్లడు కూడా ఆ ఇంట్లో ఏం చేస్తారంటే కొంచెం కాఫీ పొడి ఏదో తీసి మన ఈస్ట్ వెస్ట్లో అలవాటు కాబట్టి కొంచెం దాని మీద పెడతాం. ఏం హార్ట్ ఆపరేషన్ చేసినట్టు ముప్పై మంది నలభై మంది డాక్టర్లు ఏంటంటే ఎంతకన్నా దౌర్భాగ్యం ఉందా రాష్ట్రంలో కామెడీకి? మమ్మల్ని కామెడీ అంటారు, ఇది కామెడీ. ఇప్పుడు ఇంకోటి అంటా ఉంటాడు, ఆడపడుచులకి బుల్లెట్ లేట్ అవుతుందో లేదో తెలియదు కానీ ఆడపడుచులకి మేము ముందుంటాం అంటాడు. ఈ సినిమా డైలాగ్ మా దగ్గర దొబ్బేసినవి ఇవన్నీ. బుల్లెట్ ఎప్పుడు వచ్చిందో లేదంటే దిగిందా లేదా అనేది మహేష్ బాబు చెప్తే బాగుంటుంది, మీరు చెప్తే బాగుంటుంది. అది అయ్యి ఆడపడుచులు అంటే సొంత ఇంట్లో షర్మిల గారికి దిక్కు లేదు, ఆవిడ చెల్లి సునీతారెడ్డి గారు పాపం ఆవిడ కళ్ళంట నీళ్ళు పెట్టి నా కళ్ళం నీళ్ళు వచ్చినాయి. ఆవిడ మీడియా ముందు వచ్చి దండం పెట్టి మా నాన్నని చంపేసిన వాళ్ళని, బహిరంగంగా పక్కన తిరుగుతున్న వాళ్ళని అడ్డం పెట్టుకుని అవినాష్ రెడ్డి గారు వీళ్ళందరినీ వా ఆయన కాపాడటం కోసం ఈ వ్యవస్థలన్నీ పనిచేస్తున్నాయి. మా నాన్న చంపిన వాళ్ళకి నాకు న్యాయం జరగట్లేదు కానీ ఆయన ఆత్మకి శాంతి కలిగే విధంగా మీరు అందరూ ఏం చేస్తారంటే వైఎస్ఆర్సీపీకి ఓటేయకండి, ఓటేయకండి, మీ అక్కని, మీ చెల్లెల్ని, మీ కూతుర్ని ప్రార్థిస్తున్నానని దండం పెడుతుంది. ఈ రోజున మరి సొంత తల్లికి లేదు, తల్లేమో అమెరికాలో ఉంది, చెల్లేమో బాణం, కాంగ్రెస్ బాణం, అటు సునీతారెడ్డి గారేమో పక్కకి వెళ్ళిపోయారు. ఈ కుటుంబంలోనే నీకు ఇన్ని లొసుగులు ఉంటే మధ్య మధ్యలో ఆ పిల్లిగడ్డ వాడాడు ఏదో పెద్ద ఏదో అన్నీ నాకే తెలుసు అన్నట్టు. నీకేం తెలుసు, మేము కూడా ఎంఏ ఎకనామిక్స్ చదివాం ఆంధ్ర యూనివర్సిటీ. అప్పట్లో మాకు వైస్ ఛాన్సలర్ రావుల సాంబశివరావు గారు ఎంత స్ట్రిక్ట్గా ఉంటుందో మా ఎడ్యుకేషన్ అంతా. ఈస్ట్ వెస్ట్లో చదివిన వాళ్ళం ఆయన, గోదావరి నీళ్ళు తాగిన వాళ్ళం. నువ్వేదో నెల్లూరు నుంచి వచ్చేసి నువ్వు చెప్తే మేము వినేస్తామా? ఎవరో మిథున్ రెడ్డి అంటే ముందు అక్కడ అతను గెలవటమే కష్టం ఇప్పుడు ఎంపీగా ఈసారి. ఇలాంటివి ఉన్నాయండి. వీళ్ళందరూ మాట్లాడు గ్లాస్ అంట తీసుకెళ్ళి సింకులో ఉండాలంట. ఈడబ్బా మొగుడు వీళ్ళు ఏంటంటే మొత్తం దోచుకున్నారు కాబట్టి బంగారు గ్లాసులు కొనుక్కుని ఇప్పుడు ఆయన ఆయన ఉన్నాడు చూడండి మన కర్ణాటకలో ఒక ఆయన ఎవరండి, గాలి జనార్దన్ రెడ్డి గారు ఏడు గంటలకి గడగడ గడగడ అని హెలికాప్టర్ బళ్ళారిలో ఎగిరితే సమయం ఏడైంది అనేవాళ్ళంట.
జనార్దన్.
ఆయన పైకెక్కి పేపర్ చదువుకుని కాఫీ తాగుతాడు ఆ బళ్ళారి పైన హెలికాప్టర్ తిరుగుతూ. అలాంటి వాడు ఏదన్నా డబ్బులు ఉన్నా వీళ్ళందరూ ఆ కోవకు చెందిన వాళ్ళే కాబట్టి బోర్డు గ్లాసులు కొంటారు. మనకు అలా కాదు కదా, మనం మధ్యతరగతి వాళ్ళం, మన గ్లాసులు మనం ఇంట్లో వేసుకుంటాం, ఇంట్లో మనం కడుక్కుంటాం, భార్య భర్త పిల్లలు కడుగుతారు, లేదంటే పని మనిషి ఉంటే పని మనిషి కడుగుద్ది. దాంట్లో గంజి తాగుతాం, టీ తాగుతాం, మంచినీళ్ళు తాగుతాం. ఏ దాని మీద అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు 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 అన్నాడు. పాపం వాళ్ళు సైద్ధాంతికంగా విడిపోయారు, చట్టబద్ధంగా విడిపోయారు. ఆ అమ్మాయి వేరే పెళ్లి చేసుకుని ఆ అమ్మాయి వేరే కాపురం చేస్తుంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అక్కడ ఆ ఇంట్లో పనిచేసే వంట మనుషులు పని మనుషులు, అమ్మ ఏంటమ్మా ఇలాగ మళ్ళీ మొదలెట్టాడంటమ్మా ఈ దరిద్రుడు, ఈ దరిద్రుడు ఏంటమ్మా మళ్ళీ మొదలెట్టాడు మన మళ్ళీ ఆయన బయట ఇప్పుడు అక్కడ భార్యాభర్తల మధ్య కొంత గొడవే కదా, ఏదో విశాల హృదయం ఉందని నేను చేస్తున్నాను అంటాడు. ఈ దరిద్రుడు మాటలు విన వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు. ఏంటంటే విభజించి పాలించడం వాళ్ళకి బాగా నైజం. ఆ కులాన్ని ఒకటి అడ్డం పెట్టుకుని, అధికారాన్ని ఒకటి అడ్డం పెట్టుకుని అతను ఏదో ఇలా ఉంటాడు. ఇంత పరిపాలన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మనం చూస్తాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నారు. పుచ్చలపల్లి సుందరయ్య గారు అలాంటి మహానుభావులు అడుగుపెట్టిన అసెంబ్లీలో వారు కూడా అడుగు పెడుతున్నారు. వీళ్ళందరూ కలిసి రేపొద్దున్న బ్రహ్మాండమైన ఒక సామాజిక న్యాయం తీసుకొస్తారు. ఆయన ఒకటే అన్నారు పవన్ కళ్యాణ్ గారు, ఏంటంటే పథకాలు ఆపేస్తారు పథకాలు ఆపేస్తారు అంటే నేను ఒకటి చెప్పాను ఆయనకి, మీరు చెప్పిన మాట తీసుకెళ్తాం సార్. మేము శ్రీకాకుళంలో అడిగితే అలాగమ్మా మీకు సంక్షేమ పథకాలు వస్తున్నాయి కదా, అమ్మఒడి వచ్చిందా ఇంకోటి వచ్చిందా, ఆడు బొందోడు అండి, ఆడు ఆడు బటన్ రెడ్డి అంటే ఆడి పేరు జగన్మోహన్ రెడ్డి అని మర్చిపోయారు అందరూ. బటన్ రెడ్డి బటన్ రెడ్డి అంటున్నారు. బటన్ నొక్కితే వాళ్ళ ఎమ్మెల్యేలు అన్నారు, బటన్ నొక్కితే ఆయనకి పేరు వస్తుంది కానీ మాకెక్కడ పేరు వస్తుందని. అలాగా ఇప్పుడు మనం సత్యనారాయణ గారిని గెలిపించుకుంటే మన గన్నవరం బాగుపడుద్ది, గన్నవరం ప్రజలు బాగుపడతారు. ఆయనకేం మన చేతికి బటన్లు ఏమి లేవు పాపం, సామాన్యుడు వచ్చి చక్కగా పరిపాలిస్తాడు, చక్కగా పనిచేస్తాడు. కాబట్టి నేను ఒకటే చెప్పాను, పవన్ కళ్యాణ్ గారి మాట, చంద్రబాబు గారి మాట ఏంటంటే ఇది బాగా తీసుకెళ్ళండి జనాల్లోకి, సంక్షేమ పథకాలు మేమైతే ఆపుదల చేయము. మా జేబులో రూపాయలు లేనప్పుడే చనిపోయిన కౌలు రైతులకి ఒక్కొక్క రైతుకి లక్ష రూపాయలు లెక్కన ప్రకటించింది జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు. నేను నేను కళ్ళారా చూసా, ఏడు కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సి వస్తే ఆయన బయట నుంచి డబ్బులు తీసుకొచ్చి కట్టాడు ఆయన, ఆయన అంతటి మహానుభావుడు. ఇలాంటి వాళ్ళు మనకి ఉంటే మనకేంటంటే అసెంబ్లీలో ప్రజలు బాగుంటారు, సంక్షేమం బాగుంటుంది. రేపు ఏంటంటే మా దగ్గర అధికారం ఉంటే పది రూపాయలు ఎక్కువ వేస్తే ఈ పథకాలు మేము కంటిన్యూ చేస్తాం, కానీ మేము ఆపం. వాలంటీర్ వ్యవస్థ మీరందరూ మోకమ్మడిగా రాజీనామా చేశాడు, మన ప్రభుత్వం వచ్చాక మళ్ళీ మిమ్మల్ని గంగలో దోసేస్తాం మేము అన్నట్టుగా చెప్పాడు మొన్న ఏదో. ఇది ఒకటే అండి, నేను ఎస్వీబీసీ చైర్మన్గా ఉన్నప్పుడు ఆ టిక్కెట్లు కొట్టుకునే వాళ్ళండి, రోజుకు రెండు వందలు మూడు వందలు ఇస్తారు. అలిపిరి దగ్గర మనం వెళ్ళినప్పుడు చూసి ఉంటాం, ఆ గేట్ల దగ్గర టోకెన్ వేస్తారు వాళ్ళకి. వాళ్ళకి ఎంత రోజుకు రెండు వందల యాభై ఎంత ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది, మాకు ఏంటంటే మాకు మేము అందరూ ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎమ్మె వాళ్ళు కార్యకర్తలు వీళ్ళంతా వాళ్ళందరూ వచ్చి సరే ఒక యాభై అరవై మంది నుంచి వంద మంది డైలీ కాంట్రాక్ట్ కార్మికులు, అంటే ఈ నెలకి ఒక ఐదు వేలు ఎంత వస్తుంది అన్నమాట. ఇప్పుడు వీళ్ళు వాలంటీర్లకు ఇచ్చే జీతం అది ఇస్తే.